నాకు ఈ పదవి రావడానికి ముఖ్యంగా నాకు సహకరించిన మన మా చిన్న అయినటువంటి మీనాక్షి నాయుడు గారు, నన్ను వెనకుండి నా వెనకుండి ప్రోత్సహించిన భూపాల్ చౌదరి గారు, మారుతి నాయుడు, వెంకటేష్ చౌదరి, అతి ముఖ్యంగా మన ఆలూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి మా వదినైనటువంటి వైకుంఠం జ్యోతి గారికి, మా అన్న వైకుంఠం శివప్రసాద్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే. నా నమస్తే, ఎలా ఉన్నారు చెప్పండి. పోలినేని సూర్యనారాయణ, సూర్య అని కూడా పిలుచుకుంటారు ఇక్కడ మిమ్మల్ని.
అవును,
మెయిన్గా మీ ప్రాపర్ ఇక్కడేనా?
ప్రాపర్ నేను బై బర్త్ ఇక్కడని, నేను పుట్టింది కూడా ఆదోనిలోనే.
ఉమ్,
నా చిన్ననాటి జీవితం అంతా ఇక్కడే ఆదోనిలోనే జరిగింది.
ఓకే
నేను పుట్టినప్పటి నుంచి ఆదోనిలోనే ఉన్నాను.
ఓకే. అంటే ఇక్కడ మీ ఫాదర్స్ అంతా ఇక్కడేనా?
మా ఫాదర్ వాళ్ళు నెల్లూరు నుంచి, నెల్లూరు సైడ్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినారు.
నెల్లూరా మీది? మీ ఫాదర్ది?
మా ఫాదర్ వాళ్ళది.
ఓకే
నేను ఇక్కడే, నేను బర్త్ అంతా ఇక్కడే, ఇదే ఆదోనిలోనే.
ఓకే.
మా ఫాదర్ వాళ్ళు అప్పుడు నియర్లీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చేసినారు బతుకు తెరువుకు.
ఉమ్, ఓకే. అంటే ఏం చేసేవారు మీ ఫాదర్స్?
మా ఫాదర్ చాలా కష్టపడి పైకి వచ్చినాడు.
ఉమ్,
చాలా చిన్న స్టేజ్ నుంచి ఉన్నత స్థానానికి మా ఫాదర్ మమ్మల్ని తీసుకొచ్చినాడు.
అంటే ఏ ఎలాంటి అంటే అగ్రికల్చరా మీ ఫాదరు?
మా ఫాదర్ బిజినెస్ business
బిజినెస్ మ్యానా? ఎలాంటి బిజినెస్ చేసేవారు
లిక్కర్ బిజినెస్. బార్లు ఉండేవి మాకు అప్పట్లో.
అప్పట్లోనే?
ఎన్టీఆర్ గారు నిషేధం విధియక ముందు నుంచి మాకు బార్లు ఉండేవి.
ఓకే. అంటే ఇక్కడ నెల్లూరులోనే ఉన్నాయి?
ఇక్కడే ఆదోనిలోనే.
ఆహా, నెల్లూరులో ఏం చేసేవారు?
నెల్లూరు నాకు ఐడియానే లేదు అసలు.
ఓకే, ఐడియా లేనే లేదు.
నేను పుట్టి పెరిగిందంతా ఆదోని.
ఇక్కడికి వచ్చిన తర్వాత బార్ బిజినెస్ మొత్తం మీ ఫాదర్ది. మీ ఫాదర్ పేరు ఏం పేరు?
ఫాదర్ పోలినేని లక్ష్మయ్య.
లక్ష్మయ్య. ఓకే. అంటే మీ ఫాదర్కు నెల్లూరు నుంచి ఇక్కడ వచ్చేటప్పుడు అంటే ఓన్లీ బిజినెస్ పరంగా వచ్చాడా, లేదంటే ఏదైనా రిలేటివ్స్ పరంగా ఇక్కడ ఏమైనా ఉన్నారా?
బతుకు తెరువుకు వచ్చినారు
ఇక్కడ ఓన్లీ.
అంతే.
ఓకే. మీరు అంటే ఎంతవరకు చదువుకున్నారు ఇక్కడ?
ఇంటర్మీడియట్ చదివిన BE discontinue.
BE discontinue. Okay. అంటే మీరు రాజకీయంగా ఎంతకాలం పాటు మీరు ఇక్కడ ఉన్నారు?
నేను నాకు రాజకీయాలు నా రాజకీయ ఊహ వచ్చినప్పటి నుంచి ఆదోనిలోనే ఉన్నాను.
ఉమ్.
పార్టీకి, తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నాను.
అంటే ఎప్పుడు మీరు రాజకీయాల్లోకి రావాలనిపించింది? ఎప్పుడు మీరు రాజకీయాల్లోకి ఎంటర్ అవటం కూడా జరిగింది?
నాకు ఓటకు వచ్చినప్పటి నుంచి నేను రాజకీయాల్లోనే ఉన్నాను. నా టీడీపీ పార్టీ మా దైవం, కులదైవంగా భావించే, నేను కులదైవంగా భావించే ఎన్టీఆర్ స్ఫూర్తితో నేను టీడీపీ పార్టీలోనే ఉన్నాను, తెలుగుదేశం పార్టీలో.
మీ ఓటు హక్కు ఒప్పు- వచ్చినప్పటి నుంచి. ఒక అంటే పార్టీ పరంగా ఇక్కడ మీరు ఎలాంటి యాక్టివిటీస్ ఉండేటివి ఇక్కడ మీరు మెయిన్గా?
నేను మామూలుగా బహి అంటే ప్రత్యక్షంగా ఉండేవాడిని కాదు, పరోక్షంగా పార్టీకి అన్ని రకాలుగా సహాయపడేవాడిని.
పరోక్షంగా. ఓకే, అంటే ఎలాంటి చేసేవారు పరోక్షకంగా అయినా మీరు పార్టీకి ఇక్కడ ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు మెయిన్గా?
ఏ సేవ చేసినా పార్టీలో నేను చురుగ్గా పాల్గొనేవాడిని. అంటే బ్యాక్ ఎండ్గా ఉండి చేసేవాడిని చాలా మటుకు, ప్రత్యక్షంగా తక్కువగా ఉండేవాడిని.
ఉమ్, పార్టీ పరంగా.
పార్టీ పరంగా బా ఎప్పుడూ పార్టీ పరంగా ఉండేవాడిని నేను. ఎప్పుడు పార్టీ మారలేదు, ఎప్పుడూ మా చిన్నాయనతో పాటే ఉండేవాడిని నేను.
ఉమ్,
మీనాక్షి నాయుడు మా చిన్నాయన అవుతాడు, మా చిన్నాయనతో పాటు మా చిన్నాయన అడుగుజాడలోనే ఉండేవాడిని.
ఓకే, మీరు ద- దగ్గర రిలేటివ్స్?
ఆ రిలేటివ్స్ మా ఫాదరు వాళ్ళు, మా మీనాక్షి నాయుడు గారు, మేము బిజినెస్ కానీ రాజకీయంగా కానీ ఇద్దరు చాలా ఏళ్ళ నుంచి కలిసే ఉన్నాం మేము.
ఓకే, అంటే బిజినెస్ పరంగా అంటే మీ చిన్నాన్న అవుతారు మీనాక్షి నాయుడు గారు అంటున్నారు మీరు. అంటే ఎలాగ ఇక్కడ మీ ఫాదర్ చూస్తే నెల్లూరు, ఆ, మరి ఇక్కడికి వచ్చి బిజినెస్ పరంగా స్థిరపడ్డారు. మరి మీనాక్షి నాయుడు గారిది కూడా ఇక్కడ ప్రాపర్ కదా, ఆయనది కూడా ఒక చిన్న హోతూరుకు సంబంధించిన విలేజెస్.
చిన్న
ఆయన ఇక్కడికి వచ్చారు, మరి ఇక్కడే ఆయన అన్ని విధాలుగా ఆ, చేశారు
మేము పార్టీ పరంగా అప్పట్లోనే కలుసుకున్నాం. ఆయన ముఖ్యంగా కౌన్సిలర్గా నిలబడినప్పటి నుంచి మేము ఆయనతో పాటే ఉన్నాం ఇక్కడ.
ఇక్కడ. ఉమ్,
ఆయన వెంకన్బావి కౌన్సిలర్గా ఎన్నికైనప్పటి నుంచి మేము ఆయన వెనకలే ఉన్నాం.
ఓకే
అప్పటి నుంచి మేము పార్టీలో ఆయన చురుగ్గా పాల్గొన్నాం.
ఓకే. చాలా వరకు అంటే పార్టీలో చాలా వరకు అంటే చిన్న చిన్న స్థాయి క్యాడర్లు చేసుకుంటూ వచ్చిన వాళ్ళకే దాదాపు నామినేటెడ్ పోస్టులు ఇస్తూ ముందుకు వస్తున్నారు. ఇంతవరకు పోలినేని సూర్యనారాయణ మరి మీరు అన్నట్టుగా పరోక్ష ప్రత్యక్షంగా రాజకీయాల్లో కాకుండా పరోక్షంగా చేసుకుంటూ వస్తున్నానని మీరే చెప్తున్నారు. ఇక్కడ డైరెక్ట్గా కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా మీకు దక్కింది ఇక్కడ. మరి ఎలా మెయిన్గా మీరు ఇక్కడ
నేను పార్టీలో చేసిన సేవ, నేను సేవలు అందించిన దాన్ని బట్టి మా మీనాక్షి నాయుడు గారు, మా చిన్నైనటువంటి మీనాక్షి నాయుడు గారు నన్ను ప్రోత్సహించినారు.
ఉమ్, మీరు చేసే సేవా కార్యక్రమాలు చేసే
నేను చాలా మటుకు అన్ని దాంట్లో సహాయంగా ఉంటాను ఆయనకు.
ఉమ్,
మా చిన్నాయనకు నా మీద మంచి అభిప్రాయం ఉండబట్టి నాకు ఈ అవకాశాన్ని కల్పించినాడు.
ఓకే, అంటే ఆ, చాలా వరకు ఇక్కడ స్థానికంగా అంటే మీరు నియోజకవర్గ స్థానిక పదవులు కూడా ఏమైనా ఆశించడం జరిగిందా ఇక్కడ ఏమన్నా?
లేదండి, నేను ఎప్పుడూ మా చిన్నాయన ఏది అడగలేదు, అడిగింది ఇది ఒకటి, ఇదే నాకు సపోర్ట్ చేసినాడు ఆయన.
ఏమి ఆశించలేదు? అ- అడిగారా?
అడిగిన కార్పొరేషన్లో డైరెక్టర్
కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ అడిగారా? ఉమ్,
మీ సాయం కావాలంటే సాయం ఆయన సాయం అందించారు.
ఓకే. అంటే మీరు పార్టీ పరంగా ఇక్కడ పరోక్షంగా చేశారు కాబట్టి పరోక్షంగా అయినా పార్టీకి సేవలు అంటే ఎలాంటి సేవలు అందించేవారు మీరు?
అవి చెప్పుకునేవి కాదు కొన్ని, నేను చెప్పలేను బయటకు.
ఉమ్, ఉమ్,
నేను మామూలుగా పార్టీకి ఏదైనా మన మా ఫ్రెండ్ సర్కిల్లో కానీ, నాకు ఫ్రెండ్ సర్కిల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి కానీ అన్ని రకాలుగా నేను పార్టీ పరంగా వాళ్ళకు చాలా సాయం చేస్తాను.
ఉమ్, ఓకే. సో దాదాపుగా ఆ, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆ, సంవత్సరం దాటింది దాదాపు. మరి ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్ట్ అయితేనే, అమరావతి అయితేనే, సూపర్ సిక్స్ పథకాలు అయితేనే, ఇవి మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అని మరి కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి పోలినేని సూరి గారు ఆ, నమ్ముతున్నారు?
మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలంటే ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు చేయలేరని నా నమ్మకం.
ఉమ్,
పోలవరం ప్రాజెక్ట్ వచ్చి మన చంద్రబాబు నాయుడు తప్ప వేరే ఏ ముఖ్యమంత్రి అయినా, ఎవరు ముఖ్యమంత్రి అయినా దాన్ని కా కంప్లీట్ చేయడం అసాధ్యం,
ఓకే, ఖచ్చితంగా.
ఖచ్చితంగా చెప్పగలను. ఇది సూపర్ సిక్స్ పథకాలు నాకు తెలిసి ప్రతి ఆయన చెప్పిన సూపర్ సిక్స్లో ప్రతి పథకం ఇప్పటికీ కంప్లీట్ అయిందని ఖచ్చితంగా సక్సెస్ చేయగలని నా నమ్మకం. చేసినారు కూడా. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ప్రోగ్రామ్ కూడా అయింది భారీ బహిరంగ సభతో. ఇది ప్రజలు కూడా దాన్ని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అందరూ నమ్ముతున్నారు.
ఓకే ఓకే మరి ఇప్పుడు ఆ, యువ మినిస్టర్, యువ లీడర్ మరి నారా లోకేష్ గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
మనకు ఆయన చేసిన యువగళం పాదయాత్ర మన party ruling, Telugu Desam party ruling రావడానికి ప్రధాన కారణమని నేను నమ్ముతున్నాను.
ఉమ్, ఓకే. ఆ, మరి సినిమాలు చూస్తారా పోలినేని సూర్యనారాయణ గారు?
చూస్తా, బాలకృష్ణ సినిమాలు ఎక్కువ చూస్తా.
బాలకృష్ణకి ఏమన్నా అభిమానం?
నా నేను ముందు నుంచి బాలకృష్ణ అభిమానిని, నందమూరి బాలకృష్ణ అభిమానిని.
ఓకే.
ఆయన సినిమా రిలీజ్ రోజు ఖచ్చితంగా పోతాను.
ఏ సినిమా ఎక్కువ సార్లు చూసింటారు ఇక్కడ?
Legend,
Okay,
Akhanda part one.
okay. ఈ సినిమాలు చూసి అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు.
లేదంటారా? ఓకే. మరి చాలా వరకు మన రాజకీయాల్లో ఆ, అంటే సినీ రంగం నుండి వచ్చి ఆ, చక్రం తిప్పినటువంటి మరి మన సీనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మీరు?
నేను మా కులదైవంగా భావిస్తాను నందమూరి తారక రామారావు గారిని. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎన్టీఆర్ మీద ఎనలేని అభిమానము. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారు నాకు ఆదర్శం.
ఉమ్,
నేను ఆయన్ను ఒక రెండు మూడు మీటింగ్లో చూసింటా.
అప్పట్లో ఆదోనికి వచ్చినప్పుడు రెండు మూడు మీటింగుల్లో చూసిన అంతే. దాని తర్వాత మా ఆయన ఇది కావడము మనం చూడలేకపోవడం మన దురదృష్టంగా భావిస్తాను.
జనసేన అధినేత, ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే, మరి కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి మరి పో పోలినేని సూర్యనారాయణ ఆయన గురించి ఒక టీడీపీ లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
ఆయన ఒక డైనమిక్ లీడర్, ఆయనకి ఒక తిరుగులేని లీడర్ ఆయన.
ఓకే
ఆయన గురించి మనం ఏం చెప్పలేము.
ఓకే
అటువంటి లీడర్ చా అటువంటి లీడర్లు ఉంటే మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని నా నమ్మకం.
ఓకే మీరు అంటే గతంలో ఇక్కడ ఎలాంటి బిజినెస్ చేసేవాళ్ళు మెయిన్గా?
మాకు సిమెంట్ బిజినెస్ ఉండేదండి. మా నాన్న చాలా అప్పట్లో సోడా షాప్ ఉండేది. అక్కడ నుంచి మా ఫాదరు అంచెలంచెలుగా ఎదిగి లిక్కర్ బిజినెస్ చేసినారు. ఆ తర్వాత మేము cement business, steel business, C cement C and F ఉండేది మాకు.
Okay ఓకే
ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఫైనాన్స్ చేస్తాం.
ఇవన్నీ చేస్తున్నారు. ఓకే, అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్గా ఏదైనా మీకు ఒక లక్ష్యం అంటూ పెట్టుకున్నారా ఇక్కడ? మీ ఎయిమ్, మీ టార్గెట్ ఏదైనా జీవిత లక్ష్యం అంటూ?
నా టార్గెట్ ఏం లేదండి, అంతా నా ఫ్రెండ్స్, నాకు మెయిన్ నా ఫ్రెండ్స్, నా కుటుంబ సభ్యులే ఇంపార్టెంట్.
ఓకే, మళ్ళీ మీరు అంటే ఇప్పుడు ఎలాగూ కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నుకోబడ్డారు, ఇక్కడ స్టేట్ వైడ్ నామినేటెడ్ పోస్ట్ మీకు దక్కింది, ఎలా?
నాకు ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి, తెలుగుదేశం పార్టీకి నేను చాలా రుణపడి ఉంటాను.
ఓకే
నా నోటీస్కి ఏదైనా పేద విద్యార్థులు కమ్మ కమ్మ కులస్తుల్లో పేద విద్యార్థులు ఎవరైనా ఉన్నా నా నోటీసు తెచ్చినా, నా సహచరుడుగా ఉండే మన వెంకటేష్ చౌదరి నోటీసు తెచ్చిన, మన కమ్మ కులంలో అన్నీ చూసే మన రఘురామయ్య టీచర్ రఘురామయ్య గారి నోటీస్ తెచ్చిన నేను ఎప్పుడూ వారికి అందుబాటులో ఉంటా. నా సాయశక్తుల కృషి వాళ్ళకు ఎన్ని రకాలుగా సహాయపడేలా కృషి చేస్తాను.
ఓకే మరి ఆదోని నియోజకవర్గానికి వస్తే దాదాపుగా చాలా సీనియర్ లీడర్, మాజీ ఎమ్మెల్యే మరి మీనాక్షి నాయుడు గురించి మాట్లాడదలుచుకుంటే మీకున్న అనుబంధం ఆల్రెడీ మీకు చిన్న ఆయన అని కూడా మీరు చెప్పారు, ఆయనతో మీకు ఎలాంటి అనుబంధం ఉంది ఇక్కడ?
నాకు తెలిసి నేను పది పదహైదు సంవత్సరాల నుంచి ఆయన చూస్తూనే ఉన్నా. నాకు ఆయన ఎప్పుడూ పెద్ద ఆయన మాదిరే చూస్తాం మేము. ఆదోనిలో పెద్ద ఆయన మాదిరే గౌరవిస్తాం ఆయన్ని. మాకు బంధువు అయినా బాగా ఫ్రెండ్ మాదిరే మమ్మల్ని పలకరించడం అన్నీ చేస్తాడు. చాలా అనుబంధం ఉంది నాకు ఆయనకు, చాలా అనుబంధం ఉంది.
ఓకే, ఎలా మాట్లాడుకుంటారు?
అది మాటలో చెప్పేది కాదు. చాలా ఫ్రీగా ఉంటాడు ఆయన మనతో, పెద్ద చిన్న అని లేకుండా బాగా ఫ్రీగా మాట్లాడతాడు మాతో.
మీరు ఏమైనా పలకరిస్తారు ఆయన్ను? ఆయన
చిన్న ఆయననే పలకరిస్తాను నేను ఎప్పుడు. ఆయన
ఆయన మిమ్మల్ని ఏమంటారు?
ఆయన ఏం మా సూర్య అంటాడు.
మీనాక్షి నాయుడు గారి కుమారుడైనటువంటి భూపాల్ చౌదరి గారితో మీ అనుబంధం?
భూపాల్ చౌదరి గారితో నాకు అన్న అన్న, నేను మామూలుగా భూపాల్ అన్న అని సంబోధిస్తాను ఎప్పుడు.
ఓకే.
ఆయనకు నాకు చాలా అనుబంధం ఉంది.
ఓకే.
మేము ఎప్పుడు మ్యాక్సిమం కలిసే ఉంటాము.
ఓకే ఓకే మరి ఇక్కడ యువ లీడర్ మారుతి నాయుడు కావచ్చు, మరి సిద్ధార్థ కావచ్చు, వీళ్ళతో మీ అనుబంధం?
నాకు మారుతి నాయుడుతో మారుతి నాయుడుతో సిద్ధార్థ నాయుడుతో, మన వెంకటేష్ చౌదరితో బాగా మంచి ఫ్రెండ్స్ మాదిరి ఉంటారు నాకు.
ఓకే.
నా నాతో పాటు చిన్న వాళ్ళైనా నాతో బాగా ఫ్రెండ్స్ మాదిరే ఉంటారు వీళ్ళంతా.
ఓకే, మరి ఇప్పుడున్న సమాజానికి పోలినేని చౌదరి గారు చెప్పదలుచుకుంటే ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఇక్కడ?
నేను యువతకు ఒకటే చెప్తా అండి, ఎంత చదువుకుంటే అంత బాగుపడతారు.
ఉమ్.
ముఖ్యంగా డ్రగ్స్కి అలవాటు పడొద్దండి.